నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో phone tapping ఎంత కలకలం రేగిందో మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నికలకు ముందే సీఎం రేవంత్ రెడ్డి ప్రధానంగా prabhakar rao విషయంలో చాలా కీలకంగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఆయన గతంలో ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా ఖచ్చితంగా తిరిగి లాక్కొస్తాను, ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అంటూ ఆ రోజు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఖచ్చితంగా ఇవాళ అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతా ఉంది. ఈ క్రమంలోనే గత రాత్రి అంటే ఆదివారం రాత్రి prabhakar rao హైదరాబాద్ చేరుకోవటం, మరోవైపు ఫోన్ ట్యాపింగ్లో విచారణకు హాజరు కావటం. సో ఇప్పుడు ఆయన సిట్ ముందు విచారణకు హాజరవుతాడు. అంటే ఏవో తప్పించుకునే ప్లాన్ మొదటి నుంచి వేశాడు. గతంలో అమెరికా, కెనడా విదేశాల్లో నక్కి ఉన్నాడు, కొంత బాయ్కాట్ చేశాడు. అయినప్పటికీ కూడా కొంత తప్పించుకునే ప్లాన్ అయితే చేస్తున్నప్పటికీ ఎక్కడా సక్సెస్ కాల. అంటే సుప్రీంకోర్టు, హైకోర్టులు అన్ని కోర్టులు మెట్లెక్కాడు. ఆఖరికి అయితే సిట్ ముందు విచారణకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. విచారణకు హాజరయ్యాడు. కానీ హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగు పెట్టినప్పటి నుంచి సిట్ విచారణకి వెళ్తున్నటువంటి, సిట్ ఆఫీస్ దగ్గర వెళ్తున్నటువంటి సందర్భంగా prabhakar rao చాలా కాన్ఫిడెన్స్గా కనిపించాడు. అంటే ఎక్కడా తడబాటు లేదు, భయం లేదు, బెరుకు లేదు, ఆందోళన లేదు. అంటే తప్పు చేయలేదు అనే విధంగానే ఆయన ఒక పోలీస్ బాస్ కాబట్టి, అంటే ఐపీఎస్గా పనిచేశాడు, అంటే మాజీ ఐపీఎస్ కాబట్టి ఖచ్చితంగా ఆయనలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కనిపించింది. అంటే గతంలో చాలా ఎంక్వైరీలు ఆయన కూడా చూసి ఉంటాడు కాబట్టి ఎక్కడ కూడా ఆయనలో ఒక 1% కూడా ఆయనలో చేసినట్టుగా గుర్తించే విధంగా అయితే లేడు. సో ఆయన చెప్పినటువంటి మాటలు లేకుంటే విచారణ ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పోలీసులకే ఉల్టా ప్రశ్నలు వేసినట్టుగా మనకు కొంత తెలుస్తూ ఉంది. అంటే అసలు సమాధానం చెప్పలే, ఆయన ప్రశ్నలే, అంటే వాళ్ళకే ఉల్టా ప్రశ్నలే సమాధానాలు ఇచ్చి చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే విచారణ తీరంతా ముందే ఊహించినట్లుగానే ఎదురు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. అంటే మరీ లోతుగా కనుక వాళ్ళు ప్రశ్నిస్తే సిట్ అధికారులు సమాధానాలు దాటవేత ధోరణి కనిపించింది. ఇప్పుడు phone tapping కేసులో ఎస్బీఐ మాజీ చీఫ్గా ఉన్నటువంటి prabhakar rao సిట్ అధికారుల ఎదుట వ్యవహరించినటువంటి తీరు ఈ విధంగా మనకు కనిపిస్తోంది. ఆయన ఒకరోజు అంటే దాదాపుగా సుదీర్ఘంగా 8 గంటలేమో సిట్ విచారణ ఎదుర్కొన్నారు. మరొకసారి రేపు మరొకసారి హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. మరొకసారి ఆయన్ని రమ్మన్నారు 11 తారీఖు. సో ఇప్పుడు ఈ కేసు ఇప్పటికే సంచలనం సృష్టించింది. phone tapping case చాలా వరకు కీలక మలుపులు తిరిగిన తర్వాత ఎట్టకేలకు సిట్ అధికారుల ముందు విచారణకు prabhakar rao హాజరయ్యారు. అంటే తాను ఎవరి ఫోన్లను అక్రమంగా ట్యాప్ చేయలేదని ఆయన బుకాయించి మరీ చెప్పారు. ఇందుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తాను ఎక్కడన్నా రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఆదేశాలు ఏమైనా ఉంటే ఇప్పుడు సిట్నే ప్రశ్నించాడు, చూపించమని కోరాడు. కాబట్టి ఎక్కడ రిటర్న్గా నేను ఎక్కడ ఇవ్వలేదు ఆదేశాలు, బాస్గా, ఎస్ఐబి చీఫ్గా నేను ఎక్కడ ఇచ్చాను అంటూ కూడా వాళ్ళనే ఉల్టా ప్రశ్నలు అడిగినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు తన కింద పనిచేసినటువంటి సిబ్బందో అరెస్ట్ సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఏమి చెల్లుబాటు కావని కూడా వాళ్లకు సిట్ అధికారులకి చెప్పినటువంటి పరిస్థితి కూడా మనకి నిన్న తాజాగా జరిగినటువంటి విచారణలో ఆయన ఈ విధంగా మాట్లాడినట్టుగా తెలుస్తోంది. తనపై ఇంకా కూడా ఉన్నతాధికారులు ఉన్నారని, ఆనాడు ఏం జరిగిందో వాళ్ళకు కూడా తెలుసని ఆయన చెప్పారు. అంటే ఇప్పుడు ఈయనదేమి తప్పు లేదు, తప్పించుకునే ప్రయత్నం చేస్తూనే ఆ నెపం వేరే వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం జరుగుతుంది. మొత్తంగా సిట్ విచారణ జరిగినటువంటి తీరంతా కూడా పూర్తిగా ఆయన చాలా అవగాహనతో వచ్చినట్టుగానే స్పష్టంగా అర్థమవుతుంది prabhakar rao. సో ఇప్పుడు పోలీసు ప్రశ్నలన్నింటినీ కూడా ఆయన ఎదురుదాడితో తిప్పికొట్టినట్లుగా తెలుస్తోంది. దాదాపుగా నాకు తెలిసి 8 గంటల పాటు జరిగినటువంటి సిట్ విచారణ 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి prabhakar rao వచ్చాడు. మరోవైపు పిఎస్లో ఆయన సిట్ ఆఫీస్కి రెండో అంతస్తులో ఉన్నటువంటి ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ డీసీపీ విజయ్ కుమార్ ఎవరైతే సిట్ని లీడ్ చేస్తున్నారో ఆయన విచారణ దీన్ని టేకప్ చేశాడు. అట్లాగే కొంతమంది ఆ బృందం, సిట్ బృందం అంతా కూడా విజయ్ కుమార్ ఆధ్వర్యంలోని బృందం ఉంది. విచారణ మొత్తాన్ని వీడియో రికార్డింగ్ చేశారు. చాలాసేపు సుదీర్ఘకాలంగా పోలీస్ శాఖలో పనిచేసినటువంటి ఐజీ స్థాయిలో కొంత పదవి విరమణ పొందినటువంటి prabhakar rao ఆపై ఓఎస్డీ హోదాలో కూడా ఎస్ఐబిలో కొనసాగినటువంటి విషయం కూడా మనకు తెలిసింది. దీంతో ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, నేపథ్యం కూడా మాజీ పోలీస్ అధికారి కాబట్టి విచారించాలంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే ప్రశ్నలు కూడా ఉండాలని ఉన్నతాధికారులు భావించారు. ఆ దిశగానే ప్రశ్నలు కూడా సిద్ధం చేసి పెట్టారు. ఈ మేరకు కేసుపై ఇటీవల సమీక్ష కూడా నిర్వహించి పలు కీలక ఆదేశాల ఆధారితంగా అన్ని అంశాలు పరిగణలో తీసుకొని ప్రభాకర్ రావును ప్రశ్నించాలని సిట్ బృందం కొంత కంక్లూజన్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు prabhakar rao సైతం పరారీలో ఉన్న సమయంలో, అంటే దాదాపుగా 15 నెలల కాలంలో ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఇచ్చినటువంటి, అంటే ప్రణీత్ రావు కానీ, తిరుపతన్న కానీ, లేకుంటే రాధాకృష్ణరావు కానీ, వీళ్ళందరూ ఇచ్చినటువంటి వాంగ్మూలాలను తెప్పించుకొని అధ్యయనం చేసినట్లుగా తెలుస్తుంది. తద్వారా సిట్ యొక్క క్వశ్చన్స్ని ఏ విధంగా ఉంటాయన్న దానిపైన ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో విచారణకు హాజరవుతారని, ఆయన నుంచి వాస్తవాలు బయట పెట్టించాలంటే ఖచ్చితంగా అత్యంత నేర్పు, ఓర్పు అవసరమని ఉన్నతాధికారులు కూడా కొంత భావించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఒక్కో అంశం పైన కూడా లోతుగా ప్రశ్నించాలనే వ్యూహంతో అధికారులు సిద్ధంగా ఉన్నారు, సిట్ అధికారులు. మరి తాజాగా ఒకరోజు సిట్ విచారణ అయిపోయింది, మళ్ళీ రమ్మన్నారు కాబట్టి మరొక అంశంలో మరి ఇంకా ఎటువంటి లోతైనటువంటి ప్రశ్నావళి ఉండే అవకాశం ఉంటుందని కూడా కొంత ఆసక్తిగా మారింది. కానీ phone tapping సంబంధించి డిజిగ్నేటెడ్ అధికారిగా మీకున్నటువంటి పరిధి ఏంటి, ట్యాపింగ్ చేయమని ఫోన్ నెంబర్లు మీకు ఎవరిచ్చారు, ఎవరి ఆదేశాలతో చేయించారు, ప్రైవేటు వ్యక్తి అయినటువంటి శ్రవణ్ రావు ఈ ఫోన్ ట్యాపింగ్లోకి ఎలా ప్రవేశించాడు అనే క్వశ్చన్స్ అయితే సిట్ అధికారులు ప్రభాకర్ రావును కొంత కీలకంగా అడిగినట్లుగా తెలుస్తోంది. కానీ prabhakar rao మాత్రం ఏమాత్రం తడబడకుండా phone tapping సంబంధించి తాను ఇచ్చినటువంటి డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కానీ లేకుంటే ఆర్డర్ కాపీ కానీ ఏమన్నా ఉంటే చూపించాలని కూడా సిట్ అధికారులనే కోరినట్టుగా తెలుస్తుంది. అంటే తన డ్యూటీ తాను చేశారని సమర్థించుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు చేసినట్టుగా తాజా విచారణలో తెలుస్తోంది. మరి ఇప్పుడు prabhakar rao తన పదవికి రాజీనామా చేసిన రోజే రాత్రి మాజీ డీఎస్పీ ప్రణీత్రావు ఎస్ఐబి ఆఫీసులోకి అక్రమంగా ప్రవేశించడం, phone tapping ఆధారంలో ఉన్నటువంటి హార్డ్ డిస్కులు ధ్వంసం చేయడం పైన కూడా క్వశ్చనింగ్ చేస్తే మరి ఆ ఘటనతో తనకేం సంబంధం అంటూ కూడా prabhakar rao ఎదురు దాడి, ఎదురు ప్రశ్నలు సిట్ అధికారులకు వేసినట్టుగా సమాచారం. మరి ఇప్పుడు phone tapping case నమోదైన వెంటనే అమెరికాకి ఎందుకు వెళ్ళారు అని కనుక క్వశ్చన్ చేస్తే అది ముందస్తు షెడ్యూల్ ప్రకారం వెళ్ళాను కదా, అందులో సడన్గా వెళ్ళాల్సినటువంటి అవసరం నాకేంటి అని చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇట్లా అనారోగ్య కారణాలతో మెరుగైనటువంటి వైద్యం కోసం వెళ్ళాలని కూడా prabhakar rao కొంత క్లారిటీ ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. మరి తన బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా తన తరఫునటువంటి న్యాయవాది వాదించినటువంటి అంశాలని ఆ సందర్భంగా దర్యాప్తు అధికారుల ముందు ప్రస్తావించినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు చీఫ్ సెక్రటరీ, హోంశాఖ సెక్రటరీ ఆధ్వర్యంలో రివ్యూ కమిటీకి కూడా phone tapping గురించి prabhakar rao ఏనాడు సమాచారం ఇవ్వలేదంటూ కూడా నాటి హోంశాఖ కార్యదర్శి రవిగుప్తా గతంలో హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఇదే విషయాన్ని సిట్ అధికారులు ప్రభాకర్ రావుకు వివరిస్తూ మీ సొంత నిర్ణయాల ప్రకారమే ట్యాపింగ్ చేయించారా, ఆదేశాలు ఇచ్చింది ఎవరు, ట్యాపింగ్ తర్వాత ఆడియోలు మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరికి పంపారు, ఎవరు విన్నారు అని సిట్ అధికారులు ప్రశ్నిస్తే, అయితే పోలీస్ వ్యవస్థలో తనపై ఇంకా కొంత అధికారులు ఉన్నారని, అక్కడేమేమి జరిగిందో ఉన్నతాధికారులందరికీ తెలుసని prabhakar rao జవాబు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. అంటే ఆయన 8 గంటల పాటు జరిగినటువంటి విచారణ అంతా కూడా తిరిగి 11న మళ్ళీ ఆయన హాజరు కావాలి. కానీ మొత్తం ఎదురు ప్రశ్నలతోటే సిట్ అధికారుల్ని కొంత క్వశ్చన్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే పోలీస్ శాఖలో సుదీర్ఘం చాలా కాలం పాటు కొనసాగినటువంటి prabhakar rao విచారణకు సహకరించే అవకాశాలు తక్కువేననేది ఉన్నతాధికారులు ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా కొంత నేరాన్ని నిర్ధారించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఇప్పుడు ఆయన ఎట్లాగూ ఒప్పుకోవట్లేదు కాబట్టి ఖచ్చితంగా టెక్నికల్ ఎవిడెన్సెస్ ఖచ్చితంగా ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు prabhakar rao బెయిల్ పిటిషన్ పైన కూడా నెక్స్ట్ విచారణ సుప్రీంకోర్టు ఆగస్టు 5కి వాయిదా వేసినటువంటి నేపథ్యంలో ఆయన అప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశాలు కూడా పోలీసులకు ఏమాత్రం లేవు. మరి అదే ధీమాతోనే prabhakar rao మొదటి రోజు ఆయన సిట్ ముందు విచారణకు హాజరైనట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద కొంత అంతర్గత అంటే పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా కొంత సీరియస్గానే సిట్ విచారణ కొంత ఏ విధంగా చేశారనే అంశం మీద కొంత కొలిక్కి వచ్చింది. మొత్తం మీద మరొకసారి ఇదైనా 11న నెక్స్ట్ విచారణ కూడా హాజరయ్యే అవకాశం కూడా ఉంది prabhakar rao. అప్పుడు తాను ఉపయోగిస్తున్నటువంటి సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవాలని కూడా సిట్ అధికారులు కొంత ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటుగా ఎన్నికల సమయంలో వాడినటువంటి సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, అట్లాగే మ్యాక్ బుక్స్ ఇవన్నీ కూడా సిట్కి అప్పగించాలని కూడా ప్రభాకర్ రావుకు ఆదేశించినట్టు తెలుస్తుంది. అప్పుడు ఆయన యూజ్ చేసినటువంటి డేటా అంతా కూడా, ఆయన యూజ్ చేసినటువంటి డివైస్ అన్ని కూడా టెక్నికల్ డేటాలన్నింటినీ కూడా రీట్రైవ్ చేస్తే కొంత ఆయన చార్ట్స్, ఆయన ఎవరెవరితో మాట్లాడారు ఏంటి మొత్తం అంతా కూడా వ్యవహారం అంతా టెక్నికల్గా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ విచారణ అప్పుడు అవన్నీ ఇమ్మని కోరారు కాబట్టి పోలీసు అధికారులు అవన్నీ కనుక సిట్కి అధికారులకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఖచ్చితంగా టెక్నికల్గా దీన్ని కొంత బ్రేక్ చేసే అవకాశం ఉంటుంది. phone tapping కేసులో అప్పుడు ప్రభాకర్ రావుకి ఖచ్చితంగా టెక్నికల్ ఎవిడెన్సెస్ ద్వారా ఆయనతో అసలు నిజం గుట్టు తప్పించుకునే ప్లాన్ వేసినప్పటికీ అసలు నిజం చెప్పించే ప్రయత్నం పోలీసు అధికారులు చేస్తున్నారు. సో మీరు కూడా phone tapping కేసులో prabhakar rao ఎందుకు సిట్ అధికారులకు ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు? మరి నిజంగానే phone tapping కేసులో తప్పించుకునే ప్రయత్నం జరుగుతుందా? మరి ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా మరి ఆయన డివైస్లో చెరిపేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో హార్డ్ డిస్క్లు ఆ టెక్నాలజీని అంతా కూడా డిస్ట్రాయ్ చేసినటువంటి వ్యవహారం, దాన్ని డిస్ట్రాయ్ చేసిన ప్రయత్నం చేశారు. వాటినన్నింటినీ కూడా అధికారులు రీట్రైవ్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఈయన ఫోన్లో ఉన్నటువంటి డేటాను కానీ ఫోన్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్స్ కానీ ఏమైనా డిలీట్ చేశారా, లేకుంటే మరి డేటా రిట్రైవ్కి ఎంతవరకు స్కోప్ ఉంటుంది? మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.